అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. భగవంతుని సేవకై బృందావనానికి స్వాగతం. ఈరోజు నేను పాడబోయే పాట కృష్ణయ్య పాట అండి. చిన్నపిల్లలకు పాడుకునే పాట. ఈ పాట మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. కంచికి పోతావా కృష్ణమ్మ, ఆ కంచి వార్తలేమి కృష్ణమ్మ. కంచికి పోతావా కృష్ణమ్మ, ఆ కంచి వార్తలేమి కృష్ణమ్మ. కంచిలో ఉన్నది అవ్వ, ఆ అవ్వ పెట్టును నాకు బొవ్వ. కంచిలో ఉన్నది అవ్వ, ఆ అవ్వ పెట్టును నాకు బొవ్వ. బొవ్వ ఉన్నది కానీ కృష్ణమ్మ, నీకు పప్పు ఎక్కడిదో ఈ కృష్ణమ్మ. బొవ్వ ఉన్నది కానీ కృష్ణమ్మ, నీకు పప్పు ఎక్కడిదో ఈ కృష్ణమ్మ. అంగడిలో ఇస్తారు అప్పు, ఆ అప్పు పెట్టును నాకు పప్పు. అంగడిలో ఇస్తారు అప్పు, ఆ అప్పు పెట్టును నాకు పప్పు. పప్పు ఉన్నది కానీ కృష్ణమ్మ, నీకు కూర ఎక్కడిదో ఈ కృష్ణమ్మ. పప్పు ఉన్నది కానీ కృష్ణమ్మ, నీకు కూర ఎక్కడిదో ఈ కృష్ణమ్మ. దొడ్లోనూ ఉన్నది బీర, ఆ బీర పెట్టును నాకు కూర. దొడ్లోనూ ఉన్నది బీర, ఆ బీర పెట్టును నాకు కూర. కూర ఉన్నది కానీ కృష్ణమ్మ, నీకు నెయ్యి ఎక్కడిదో ఈ కృష్ణమ్మ. కూర ఉన్నది కానీ కృష్ణమ్మ, నీకు నెయ్యి ఎక్కడిదో ఈ కృష్ణమ్మ. కొట్టులో కాంతమ్మ చెయ్యి, ఆ చెయ్యి పోయిన నాకు నెయ్యి. కొట్టులో కాంతమ్మ చెయ్యి, ఆ చెయ్యి పోయిన నాకు నెయ్యి. నెయ్యి ఉన్నది కానీ కృష్ణమ్మ, నీకు పెరుగు ఎక్కడిదో ఈ కృష్ణమ్మ. నెయ్యి ఉన్నది కానీ కృష్ణమ్మ, నీకు పెరుగు ఎక్కడిదో ఈ కృష్ణమ్మ. ఉన్న ఇంటి ఇరుగు పొరుగు, ఆ పొరుగు పోయిన నాకు పెరుగు. ఉన్న ఇంటి ఇరుగు పొరుగు, ఆ పొరుగు పోయిన నాకు పెరుగు. బొవ్వ తిందువు గాని కృష్ణమ్మ, నీకు ఊళ్ళోను పని ఏమి కృష్ణమ్మ. బొవ్వ తిందువు గాని కృష్ణమ్మ, నీకు ఊళ్ళోను పని ఏమి కృష్ణమ్మ. అక్కడ ఉన్నది అమ్మ, నేను మొక్కి వత్తును కామాక్షమ్మ. అక్కడ ఉన్నది అమ్మ, నేను మొక్కి వత్తును కామాక్షమ్మ. నేను మొక్కి వత్తును కామాక్షమ్మ. నేను మొక్కి వత్తును కామాక్షమ్మ. నేను మొక్కి వత్తును కామాక్షమ్మ.